నమస్కారం ఈ నెల మూడవ తారీఖు రాత్రి మేడిగంటూరు పోలీస్ స్టేషన్ యూనిట్స్లో పాలాడుగు గ్రామంలో ఒక ఇంటి దొంగతనం జరిగింది ఆమతి బిరయ్య అనే అతను కంప్లైంట్ ఇచ్చారు రాత్రి వాళ్ళు వాళ్ళ ఇంటిని లాక్ చేసుకొని బయట ఇంటి ఎదుట రేకుల గదిలో పడుకున్నారు వాళ్ళు లేని క్రమంలో వాళ్ళు లేని సమయంలో కొంతమంది ఇంట్లోకి దూరి బయట లాక్ బ్రేక్ చేసి లోపల బీర్వా బ్రేక్ చేసి దోమతనం చేయడం జరిగింది దోమతనంలో ఎయిటీ సిక్స్ గ్రామ్స్ గోల్డ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వెండి అండ్ ఫార్టీ థౌజండ్ క్యాష్ పోయినట్టు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు సో దీని మీద క్రైమ్ నెంబర్ త్రీ నాట్ వన్ బార్ ట్వంటీ ఫైవ్ మేడి పిఎస్లో రిజిస్టర్ చేయడం జరిగింది సో ఈ కేసును ఒక సవాలుగా తీసుకొని చాలా ప్రతిష్టాత్మకంగా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది సో ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో చాలా మంచి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది టెక్నికల్ ఎవిడెన్సు సిటీవీ కెమెరాజు టావర్ డంప్ సిడిఆర్లు ఐపీడీఆర్లు తర్వాత దాంతోపాటు లోకల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ముద్దాయిల మీద మనకి లోకల్ ఇన్ఫర్మేషన్ ఉంటుందో అన్నీ దాన్ని కంబైన్ చేసి చాలా మంచి డిటెక్షన్ చేయడం జరిగింది సో ముగ్గురు అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది ఏ వన్ దేవరకొండ రాంబాబు ఏ టూ తిపాకుల వెంకటేష్ ఏ త్రీ బొమ్మల విజయ్ ఈ ముగ్గురు కూడా పాత అఫెండర్సు పాత ముద్దైలు సో ఏ వన్ మీద విజయవాడలో సస్పెక్ట్ షీట్ ఉంది పాయక పాయకపురం పోలీస్ స్టేషన్లో అతని మీద ఆల్మోస్ట్ వన్ ట్వంటీ నూట ఇరవై దాకా కేసులు దొంగతనం కేసులు ఉన్నాయి అతని మీద పెదక కానీ కొత్తపేట నల్లపాడు ప్రతిపాడు మంగళగిరి అన్ని స్టేషన్స్లో కేసెస్ ఉన్నాయి విధంగా తుపాకుల వెంకటేశ్వర్ అతని మీద చిల్కలూరు టౌన్ లో అతని మీద సస్పెక్ట్ షీట్ ఉంది అతని మీద కూడా యాభై దాకా బైక్ దొంగతనాలు కేసులు ఉన్నాయి చిల్కలూరుపేట పెడుకురాల మిరియాల కూడా నల్గొండ భువనగిరి సూర్యాపేట పోలీస్ స్టేషన్స్లో ఇతని మీద కూడా కేసులు ఉన్నాయి అదేవిధంగా బొమ్మల విజయ్ త్రీ అతని మీద కూడా చిత్తూరిపేట టౌన్ పిఎస్లో షీట్ ఉంది అతని మీద కూడా లో పిఎస్లో మాటూర్లో వట్టి చెరుకులు లో అతని మీద కేసులు ఉన్నాయి అతని మీద మర్డర్ కేసు రాబరీ కేసు కూడా ఉంది సో ఈ వీళ్ళు ముగ్గురు కూడా జైల్లో కలిశారు ఎప్పుడైతే వీళ్ళు జైల్లో ఉన్నారు వారికి పరిచయం అయింది తర్వాత ఏథ్రి ఎవరైతే ఉన్నాడో బొమ్మల విజయ్ వాళ్ళ ఇద్దరిని ఒక రూమ్ ఇచ్చి అక్కడ పెట్టుకుని వాళ్ళతో అఫెన్స్ చేపిస్తున్నాడు సో మనం ఈ కేసు డిటెక్ట్ చేసి వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది ఈ కేసులో వాళ్ళు ముగ్గురు మూడు కేసెస్ చేసినట్టు మూడు కేసెస్ చేసినట్టు వాళ్ళు కన్ఫెస్ట్ చేశారు ఒకటి మేడికొండూరు కేసులో ఏదైతే మేము ఇప్పుడు చెప్తున్నామో ఆ కేసులో ఎయిటీ ఎయిట్ గ్రామ్స్ గోల్డ్ ఎయిటీ త్రీ గ్రామ్స్ సిల్వర్ రెండు సెల్ ఫోన్స్ రికవర్ చేయడం జరిగింది అదేవిధంగా వాళ్ళు చీమాకుర్తి పిఎస్ లో కూడా ఒక బైక్ దొంగతనం చేసినట్టు కన్ఫ్యూస్ చేశారు ఆ బైక్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది అదేవిధంగా మొప్పాల పిఎస్ లో ఇంకొక దొంగతనం వాళ్ళు కన్ఫ్యూస్ చేయడం జరిగింది సో ఈ రోజు ఈ ముగ్గురును అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించినట్టు పంపిస్తున్నాము వాళ్ళు మూడో కేసెస్ కన్ఫ్యూస్ చేయడం జరిగింది దీంట్లో ఏదైతే ఇప్పుడు మేడికొండూరు పిఎస్ కేసు ఉంది దాంట్లో ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ ఆల్మోస్ట్ ఫుల్ రికవరీ కూడా చేసి విక్టింగ్స్కి ఇవ్వడం జరుగుతుంది సో ఈ కేసును డిటెక్ట్ చేసిన డిఎస్పీ తుళ్ళూర్ ఆధ్వర్యంలో మేడికొండూరు ఇన్స్పెక్టర్ నాగూర్ నీలసాహర్ ఎస్ఐ ఖాజీబాబు అండ్ వాళ్ళ టీంని అభినందిస్తున్నాము వాళ్ళందరికీ సర్టిఫికెట్స్ కూడా